ఈసారి ఎన్నికల్లో ఎంపిక చేసిన విధానం మీరు చూస్తే మూడు పార్టీలతో పొత్తు పెట్టుకున్న తర్వాత ముగ్గురం కూర్చొని ఒక నిర్ణయం చేసిన తర్వాత ఏ సీట్ ఎవరికి పోతుందో ముగ్గురం కలిసి ఎందుకంటే వాళ్ళకు బలం ఉండాలి మనం కూడా గెలవాలి అందరం గెలవాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా సెటిల్ చేసుకున్నాం చాలా ఎలాబరేట్ గా అవర్స్ టుగెదర్ కూర్చున్నాం స్లీప్లెస్ నైట్స్ కూడా ఓసారి రాత్రి అంతా కూడా వర్క్ చేసిన ఉన్నాయి పొత్తులైనాయి పొత్తులైన తర్వాత మన క్యాండిడేట్స్ గురించి మళ్ళీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్నారు నేను కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాను ఇంకా కొంత ఉంటాయి కూడా చేస్తున్నాం పొత్తులైన తర్వాత నేను ఆలోచించిన విధానం మీరు చూసి ఈసారి మూడు పార్టీలు కూడా ఆలోచన ఒకటి విన్నబులిటీ పెట్టిన అభ్యర్థి గెలవాలి ప్రజలు ఓటు ఓటేపించుకునే శక్తి సమర్థవంతంగా దీటుగా పోరాడే వ్యక్తి మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడు కూడా రాజకీయాల్లో అభ్యర్థుల ఎంపిక చాలా కీలకం ఒకవేళగా అభ్యర్థుల ఎంపికలో తప్పు చేస్తే మనం కొన్ని సీట్లు పోగొట్టుకునే పరిస్థితికి వస్తాం ఆ యాంగిల్లో ఆలోచించినప్పుడు నేను చాలా ఎక్సర్సైజ్ చేశాం ఈరోజు ఎప్పుడైతే ఎన్డీఏతో మనం పొత్తు పెట్టుకున్నామో భాగస్వాములయ్యామో అప్పుడు మీరు చూస్తే లోక సత్తా లాంటి పార్టీ కూడా మనకి సహకరించే పరిస్థితికి వచ్చారు ఒకప్పుడు రాజకీయాల్లో బాగా ఎఫెక్టివ్గా పోటీ చేసిన వ్యక్తులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎన్డీఏ రావాలి ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలి ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు మూడు రాజకీయ పార్టీలు కూడా వస్తుపడుతున్నాం సోషల్ రీఇంజనీరింగ్ ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక యాస్పిరేషన్ ఉంది వ్యక్తులకు యాస్పిరేషన్ ఉంది కొన్ని వర్గాలకు కులాలకు యాస్పిరేషన్ ఉంది వాళ్ళను కూడా ఫుల్ఫిల్ చేయకపోతే వాళ్ళు కూడా ఫుల్గా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కాలేరు మన మీద విశ్వాసం రాదనే ఉద్దేశంతో ఆ ఎక్సర్సైజ్ చేశాం ఆ ఎక్సర్సైజ్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ బీసీలు కానీ ఇంకా మిగిలిన వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అధ్యయనం చేసుకుని తగిన ప్రాతినిధ్యం ఇవ్వడానికి అన్ని విధాల ప్రయత్నం చేశాం ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే కొత్తగా రాజకీయాల్లో పొలిటికల్ రీఇంజనీరింగ్ కూడా చేయాల్సి వస్తా ఉంది నేను కొత్త మోడు వాడుతున్నా పొలిటికల్ రీ ఇంజనీరింగ్ వచ్చినప్పుడు సమర్థవంతమైన వ్యక్తుల్ని ఎక్కడికక్కడ ఎంపిక చేయకపోతే ప్రజల ఆమోదం లేకుండా ఉంటే ఒక్కొక్కసారి ఒక ఐదు పది సీట్లు కానీ వీక్ క్యాండిడేట్లు ఉన్నారు అనే పరిస్థితి వస్తే మిగిలిన సీట్ కూడా వీక్ అయ్యే పరిస్థితి వస్తుంది గెలుస్తున్నారు గెలుస్తుంది అనేది వస్తే ఆటోమేటిక్గా ఇంకొక ఐదు పది సీట్లు ఎక్కువ గెలిచే పరిస్థితి వస్తుంది అందుకని ఈరోజు రాజకీయ పార్టీల్లో కూడా మేము ఆలోచించింది మంచి వ్యక్తులు ఉన్నప్పుడు సేవాభావంతో ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని ఐడెంటిఫై చేయాలనే ఎక్సర్సైజ్ కూడా చేశాం ఈరోజు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాల్లో నేను డెబ్బై ఐదు నుంచి చూశాను ఎనభై మూడు ఎనభై ఐదు ఎనభై తొమ్మిది మేమైతే అన్ని విధాల ప్రయత్నం చేసి ఈ యొక్క సోషల్ రీ ఇంజనీరింగ్ కోసం ఎతికెతికి ఎక్కడ సమర్థులు ఉన్నారో వాళ్ళని వెలికి తీసుకొచ్చి సీట్లు ఇచ్చి గెలిపించుకున్న సందర్భాలు అక్కడి నుంచి ఈరోజు మీరు ఒకసారి చూస్తే విభిన్న వర్గాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన ధోరణి వచ్చింది ఆలోచన ధోరణి రాజకీయాల ద్వారా ప్రజలకు సేవ చేయాలి అనే ఆలోచన ఓసారి జీవితంలో డబ్బులు సంపాదిస్తారు వాళ్ళు అనుకున్న ప్రొఫెషన్ లో బ్రహ్మాండంగా రాణిస్తారు కధాన సమాజానికి సేవ చేయాలి సమాజంలో కూడా గుర్తింపు తెచ్చుకోవాలన్న ఆలోచన ప్రగాఢంగా వస్తా ఉంది అది ఒక సినిమా ఫీల్డ్ కావచ్చు ఒక వ్యాపారం కావచ్చు ఒక సేవ ఎన్జిఓ కావచ్చు ఇలాంటి కూడా ఆలోచన వస్తూ ఉందంటే అంటే అన్నింటికంటే రాజకీయాల ద్వారా సమాజాన్ని ఎంఫోర్ చేయొచ్చు మనకు కూడా గుర్తింపు వస్తుంది డబ్బుల సంపాదనే కాదు సమాజానికి ఉపయోగపడాలని ఆలోచన రావడం దీనికి సమర్థవంతమైన నాయకత్వం వచ్చే పరిస్థితి వస్తున్నారు ఇంకా రాజకీయాలు కానీ మనం ప్రక్షాళన చేయగలిగితే సమర్థవంతమైన వ్యక్తులంతా కూడా రాజకీయాల్లోకి వచ్చి ఇంకా ఈ దేశానికి ఉపయోగపడే పరిస్థితి వస్తుంది అందుకని ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాలి సమాజాన్ని మార్చే శక్తి పబ్లిక్ పాలసీస్ ఉంటుంది పబ్లిక్ పాలసీస్ ఇచ్చిన తర్వాత ఆ పబ్లిక్ పాలసీని అనుసరించి ప్రైవేట్ వ్యక్తులు కానీ బిజినెస్ కానీ వ్యాపారాలు కానీ చేసుకుంటూ ముందుకు పోతారు వాళ్ళ క్యారియర్ని ఎంపిక చేసుకుంటారు దీంతో జనరేషన్స్ బాగుపడే పరిస్థితి వస్తుంది అందుకని మన దేశంలో మీరు చూస్తే ఈ రోజు ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చే పరిస్థితి వచ్చింది గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా కూడా రాణించే పరిస్థితికి వచ్చారు బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు కానీ ఈ రాష్ట్రంలో చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితికి వచ్చాం ఎందుకు ఈ యొక్క విషయాలు మీకు చెప్తున్నానంటే ఈసారి నేను కానీ మిత్రులు కానీ ఎక్కడా రాజీ పడడం లేదు మూడు రాజకీయ పార్టీలు కూడా ఒకే ఆలోచన చేశాం సమర్థవంతమైన వ్యక్తులను పెట్టి విన్నబులిటీ క్రైటీరియా పెట్టుకో ముందుకు పోతున్నాం నేనైతే నలభై ఏళ్ళు నేను చూశాను రాజకీయాలు ఎంపిక చేసినప్పుడు మేము ఫస్ట్ టైం ఎనభై ఐదులోని సర్వేలు చేసి సర్వేల ఆధారంగా ఎవరైతే గెలుస్తారో అవి కూడా చూసుకొని డిబేట్ చేసి ఆ రోజు మన నాయకుడు ఎన్టీ రామారావు గారి దగ్గర కూర్చొని రాత్రి మగుళ్ళు ఎంపిక చేసేవాళ్ళం ఈరోజు మీరు చూస్తే నేను నాలుగైదు సర్వేలు తెప్పించాను మళ్ళీ నా వాయిస్ తోనే ఐవిఆర్ఎస్ అడిగాను ఇవన్నీ కంపేర్ చేసుకున్నాం ఇవన్నీ కంపేర్ చేసుకున్న తర్వాత మనకంటే మెరుగైన అభ్యర్థులు ఉన్నారా లేదంటే అది వేరే విషయం కానీ రాజకీయాల్లో మనం కనపడ్డాం కాబట్టి మన మీదనే కంపారిజన్ వస్తుంది ఇంకా కొంతమంది సమర్థులు వచ్చింటే వాళ్ళు మనకంటే బెటర్గా పనిచేస్తే వాళ్ళ పేర్లు వచ్చేటేమో కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ మీరు చూసినప్పుడు మన పార్టీలో ఉండే ప్రతి ఒక్కరిని నేను ఐవిఆర్ఎస్ గారు అడిగాను నాకు రాకపోతే ఒకటికి మూడు సార్లు అడిగాను నాలుగు సార్లు అడిగాను రిపీట్ గా సమాచారం తెప్పించుకున్నాం ఈ రోజు ఎంపిక చేసిన విధానం మీరు చూస్తే రాగ ద్వేషాలకు అతీతంగా రికమెండేషన్లకు అతీతంగా ఏకైక లక్ష్యం వెన్నబులిటీ అది అయిన తర్వాత మీరు చూస్తే ప్రజల్లో మీ మీద ఏ అభిప్రాయం ఉంది మీ ఇమేజ్ ఏ విధంగా ఉంది మీరు పార్టీకి చేసిన సేవలు ఏంటి లాయల్టీ ఫ్యాక్టరీ ఎట్లా అదే సమయంలో ప్రజలకు సమాజానికి మీరు ఏ విధంగా ఉపయోగపడ్డారు ఇవన్నీ ఆలోచించుకుని ఫస్ట్ టైం టెక్నాలజీ కూడా ఉపయోగించుకున్నాం చాలా సార్లు నేను టెక్నాలజీలో మాట్లాడేవాళ్ళం కానీ ఈసారి మాత్రం వీలైనంత వరకు మీరు చెప్పిన పర్సెప్షన్స్ విన్నాను మళ్ళీ ఫీల్డ్లో ఉండే రియాలిటీస్ కంపేర్ చేసుకున్నాను అబ్జర్వర్స్ కూడా మనం జోన్కి ఒకరిని పెట్టుకొని పది మందిని ఫీల్డ్లో పెట్టాం వాళ్ళు మీతో మాట్లాడారు అన్ని విషయాలు తీసుకున్న తర్వాత నేను ఈరోజు ప్రాపర్ సెలక్షన్ చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే కాకుండా భవిష్యత్తులో ఉన్న ఆలోచన ఒకటి ఈరోజు వేసే ఫౌండేషన్ ఈ రాష్ట్ర ప్రగతి కోసం ఈ మూడు పార్టీలు వేసే ఫౌండేషన్ రాబోయే ముప్పై సంవత్సరాలు ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ గా ముందుకు పోవాలి దానికోసం ఈరోజు ఈ యొక్క సెలక్షన్ చేశాం నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూశాను ఎడ్ల బండుల దగ్గర నుంచి ఈరోజు డ్రైవర్ లెస్ కారుకు వచ్చాం రెండో పక్కన చూస్తే కరెంటు లీన్ స్టేజ్ నుంచి మీ ఊర్లోనే సోలార్ విండ్ పవర్ జనరేట్ చేసుకుని మీరు కరెంటు వాడుకునే పరిస్థితికి వచ్చాం దీన్ని అధ్యయనం చేసుకోవాల్సిన వ్యక్తులు మనందరం అధ్యయనం చేసుకోవడమే కాకుండా భావితరాల భవిష్యత్తుకి ఈ రాష్ట్ర ప్రగతి కోసం మనం ఆలోచించవలసిన వ్యక్తులు అందుకే నేను చాలాసార్లు చెప్పాను దేశానికి ఎన్డీఏ ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఇక్కడికి వచ్చినప్పుడు మనందరం కూడా తెలుగు కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్ ని నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచంలో చేయడానికి మనం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది అది సాధ్యం అసాధ్యం కాదు అదే సమయంలో పావర్టీ లేని రాష్ట్రంగా నో పావర్టీ స్టేట్ గా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే అవకాశం మనకుంది దీనికి కూడా మనం నిరంతరం పనిచేయాల్సిన అవసరం ఉంది ఈరోజు రాజకీయాలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కూడా ఎందుకు నేను అంటున్నాను రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ లాంటి పార్టీని కట్టడి చేయాలంటే కంపల్సరీగా డిజిటల్ కరెన్సీనే పెట్టాలి రెండు వందల ఐదు వందల రూపాయలు కూడా రద్దు చేస్తే తప్ప వీళ్ళని కట్టడి చేయలేము అంత దుర్మార్గులు వేరు నా ఆకాంక్షది ప్రధానమంత్రి గారు కూడా ఆ డైరెక్షన్ లో ఆలోచన తప్పకుండా తొందరలోనే ఐదేళ్లలో టోటల్ డిజిటల్ కరెన్సీ వచ్చి రెండు వందల ఐదు వందల రూపాయలు రద్దు చేసి ఎలక్షన్లో డబ్బులు కాకుండా సేవాభావంతో పనిచేసే సమర్థవంతమైన నాయకత్వం వస్తుంది అది జరుగుతుంది జరిగే వరకు పోరాడతాం ముందుకు వెళ్తాం ఎవరికైనా డబ్బులుంటే సర్వీస్తో ప్రజల్ని గెలవాలి తప్ప ఎన్నికలో డబ్బులతో కాదు ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎంత ఈ ఐదేళ్లు నేను చూశాను నలభై ఏళ్ళలో చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను నా జీవితంలో ఎలాంటి వ్యక్తి ఒకడు ఉంటాడు ఎలాంటి ఒక వ్యక్తి వచ్చి రాజకీయాలు చేస్తాడని నేను కల్లో ఓడి ఊహించలేదు నేనే కాదు రాష్ట్రం ఓడి ఊహించలేదు దాని లెక్క ప్రకారం అతని బిహేవియర్ చూస్తూ ఉంటే చాలా వ్యాపారాన్ని రాజకీయం చేసుకున్నాడు రాజకీయం చేసుకున్న తర్వాత ఎవరైనా సరే కొన్ని విలువలు ఉంటాయి కొన్ని పద్ధతులు ఉంటాయి కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి ఏలాంటివి లేకుండా అనునిత్యం మీరు నోరిప్పితే అబద్ధాలు ప్లాట్ అండ్ లైస్ ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఇన్ని అబద్ధాలు చెప్పి మళ్ళా సర్వైవ్ అవుతాడు నా జీవితంలో ఎప్పుడు నేను ఊహించలేదు చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పేయడం ఎవరైనా నువ్వు తప్పు చేశావు అంటే వాళ్ళ పైన పడిపోవడం ఇంకా పోలీసులు వచ్చేస్తారు తప్పుడు కేసులు పెడతారు వీళ్ళు ప్రభుత్వం తరపున బ్రహ్మాండమైన అడ్వకేట్లు పెడతారు మన సొంత డబ్బులు పెట్టుకోవాలి దీంతో రాష్ట్రం మొత్తం మీరు చూస్తే భయంకరమైన వాతావరణం తెలియచేశాం ఈరోజు కొంతమందికి నేను సీట్లు ఇవ్వలేకపోయాడు ఉండొచ్చు వాళ్ళు చేసిన త్యాగం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను నా కళ్ళ ముందర కనబడుస్తున్నాయి జైలుకు పోయారు చాలా సఫర్ అయ్యారు మానసికంగా క్షోభ అనుభవించారు శారీరకంగా సఫర్ అయ్యారు ఇవన్నీ ఎందుకు చేశారంటే నమ్మిన సిద్ధాంతం కోసం చేశారు ఈరోజు మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తే ఎంత దారుణంగా ఉంటాయో ఒకసారి చూస్తే ప్రతి ఒక్కటి ఫేక్ ప్రచారం రేపటి నుంచి ఎన్ని ప్రచారాలు చేస్తారు నాకు తెలియదు లేటెస్ట్ గా చూస్తే బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ కూడా రాజీనామా చేసేసిందని ఒక వారద పెట్టేశారు అంత మునుపు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో ఉండడం ఇది తాత్కాలికమైన పొత్తు పోలవరం అమరావతి అన్నీ అయితే తప్ప మేమేం చేయడం లేదని చెప్పి ఇంకొక లెటర్ పెట్టేశారు నా పేరుతోనే పురంధీశుడు గారు సరే మా ఫ్యామిలీ కావచ్చు కానీ ముప్పై ఏళ్ళు వేరే పార్టీలో ఉంది కాంగ్రెస్ లో ఉంది కేంద్రంలో మంత్రిగా పనిచేసింది ఇప్పుడు బీజేపీలో ఉంది రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తుంది ఎన్ని తప్పుడు వార్తలు రాయాలో అన్ని తప్పుడు వార్తలు రాసే పరిస్థితికి వచ్చారు రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా కుటుంబాల్లో వివిధ రాజకీయ పార్టీల్లో కుటుంబ సభ్యులు ఉంటారు వాళ్ళు నమ్మిన పార్టీ వాళ్ళు పనిచేసుకుంటారు అలాంటిది ఎన్ని తప్పుడు వార్తలు పెట్టాలో అన్ని తప్పుడు వార్తలు పెట్టారు జనసేన పార్టీ ఉంది పవన్ కళ్యాణ్ గారు మేము వాళ్ళ కోసం మేము పనిచేయాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది మా కోసరం కాదు ప్రజల కోసరం కాదు ఒక రెండు నిమిషాలు అయితే ఒక వార్త పెట్టేసి కాపుల్ ఆయన ఓట్ బ్యాంక్ స్ట్రాంగ్ గా ఉంటే వాళ్ళందరిలో అప్పహంలో చెడిగా పెట్టడం మేము సీట్లన్నీ కూడా ఇద్దరు అడ్జస్ట్ చేసుకుంటే ఈ పొత్తులో సీట్లు ఒకరికి అన్యాయం జరిగిపోయింది ఒకరికి న్యాయం జరిగిపోయిందని మాట్లాడడం అంటే మీకు ఒక్కటి కాదు ఎన్ని విధాలా ప్రయత్నం చేయాలనో అన్ని విధాలా ప్రయత్నం చేసే పరిస్థితికి వచ్చారు